Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ప్రపంచంలో ఉన్న పరిస్థితులను చూస్తూ ఉంటే మనకి క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతోంది మనము అంత్యకాలంలో ఉన్నామని. అయితే ప్రియులారా, మన దేశంలో కూడా చాలా దారుణాతి దారుణాలు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉన్న విషయాలు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. చూడండి, ఎక్కడ చూసినా క్రైస్తవులు అంటే చిన్న చూపు. క్రైస్తవులు మరి శాంతి కామకులు, అందరికీ తెలిసిన విషయమే. వారి పని వారు చేసుకుంటా ఉండగా కూడా వారిని రెచ్చగొట్టే ప్రయత్నాలు ఎక్కడ పడితే అక్కడ జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభులు వారిని గురించి అయితేనేంటి, అలాగే మరియమాత గారి గురించి అయితేనేంటి, ఇష్టానుసారముగా మరి బూతులు తిడుతూ వీడియోలు చేసేవారు అనేక మంది ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా క్రైస్తవులపై ఉన్న అక్కసును ఇష్టానుసారంగా వారు కక్కుతా ఉన్న విషయాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్క నుంచి మనం గమనించినట్లయితే రాజకీయ నాయకులు ప్రియులారా ఇష్టానుసారమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మత మార్పిడులు చేస్తున్నారని, వాటిని మేము అడ్డుకుంటామని ఇష్టానుసారంగా. అప్పుడు రాజకీయ నాయకులు ప్రజలు ఓటేసి గెలిపించిన వారు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. క్రైస్తవులు ఓటు వేయలేదా అండి? ఇప్పుడు గెలిచిన గవర్నమెంట్లు ఏవైతే ఉన్నాయో, అనేక స్టేట్స్ ఉన్నాయి మన ఇండియాలో, సెంట్రల్ గవర్నమెంట్ అయితేనేంటి, ఇండియాలో ఉన్న అనేకమైన స్టేట్ గవర్నమెంట్స్ అయితేనేంటి, క్రైస్తవులు మహమ్మదీయులు ఉన్నవారు అందరూ ఓట్లేస్తేనే కదా వారు గెలిచారు. అయితే వారు ఇష్టానుసారముగా క్రైస్తవ్యము గురించి పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, వ్యాఖ్యలు చేస్తున్న విధానాలు కనిపిస్తా ఉన్నాయి. అయితే సమాజములో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న వారు కూడా క్రైస్తవ్యం గురించి హీనమైన మాటలు మాట్లాడుతూ ఉండటాన్ని ఈ మధ్య కాలంలో మనము గమనించాం. అయితే ప్రియులారా గమనించండి, రాచరిక వ్యవస్థ కాదండి. ఒక కాలములో రాజులు మరి సింహాసనాలను అధిష్ఠించి మరి ఈ ప్రపంచాన్ని, దేశములను పాలించిన కాలములో మన ప్రజల యొక్క పరిస్థితులు చాలా దౌర్భాగ్యకరంగా ఉండేవి. నూటికో కోటికో ఎక్కడో ఒకళ్ళో ఇద్దరో మంచి రాజులు ఉండేవారు, ఉండొచ్చు గాక, కాదంటలేదు. కానీ మెజారిటీ ప్రాంతాల్లో రాజుల యొక్క వారు వేసే పన్నులకైతేనేంటి, వారు పెట్టే నిబంధనలకైతేనేంటి, చాలామంది ఇబ్బంది పడే దశ నుండి నేటికి ఒక స్వతంత్ర భారతము వైపు మనందరం కూడా చేరుకున్నాం. కులాలకి మీద కులాలను రెచ్చగొట్టే ప్రయత్నము, మరి హిందువుల మీద క్రైస్తవులు ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయటము, వారి మీద ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేసి మరి భగవంతులుగా ఆరాధించే వారిని కూడా మరి రచ్చకిడిచే ఈ విషయాలన్నింటినీ కూడా మనం గమనిస్తా ఉన్నాం. ఒకప్పుడు స్వేచ్ఛ ఉందండి, ఇప్పుడు ఆ స్వేచ్ఛ హరించిపోయి ఇచ్చిన స్వేచ్ఛను కూడా అనేక మంది దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. కానీ ప్రియులారా, ఏదైతే రాచరిక వ్యవస్థ ఉందో తిరిగి అదే వ్యవస్థలోనికి ఈ ప్రపంచము వెళ్ళబోతా ఉంది. ఈ మాటలు మీరు గమనించండి. చూడండి, అంత్యక్రీస్తు అనేవాడు, క్రీస్తు విరోధి అనేవాడు, ఈ ప్రపంచ సర్వపరిపాలకుడు నిమ్రోదు వంటి క్రూరుడు ఒకడు త్వరలోనే రాబోతా ఉన్నాడు. బహుశా మన తరము చూసినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. వాడు ఇనుప పాదములతో ఉన్న ప్రజలందరినీ కూడా అనగద్రొక్కుట ఖాయము. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఏదైతే రాచరిక రోజులను మీరు చూశారో, రాజులు పరిపాలించేటటువంటి ఏకస్వామ్య రాజ్యాలు ఉన్నప్పటి పరిస్థితులు మీరు చరిత్రలో చదువుకున్నారో, అన్ని మతాల వారు గమనించండి, ఆ పరిస్థితులు తిరిగి పునరావృతమయ్యే రోజులు అతి తొందరలోనే రాబోతున్నాయని గమనించండి. త్వరలో మీ మొగుడు రాబోతా ఉన్నాడు. వాడు ఏం చేస్తాడు? వాడు వచ్చాడంటే మీ గుళ్ళను ఉండనివ్వడు, మా చర్చులను ఉండనివ్వడు, మహమ్మదీయ సోదరులు ఆరాధిస్తున్నటువంటి వారి మాస్కులను ఉండనివ్వడు. గుళ్ళుండవు, చర్చిలుండవు, మసీదులుండవు, ఏమీ ఉండవు, అన్నిటినీ కూడా పడగొట్టేస్తాడు. నేనే సర్వాధికారినని, నేనే భగవంతుడని, నన్నే కొలవాలి అన్న ఒక రూల్ని వాడు పాస్ చేసి మరి ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు కొట్టుకుంటా ఉన్నారు క్రైస్తవులు, మీరా ముస్లిమ్సా లేకపోతే హిందువులా అని చెప్పి మతాల మధ్యన బాగానే దెబ్బలాడుకుంటా ఉన్నారు. ఒక రోజు రాబోతా ఉంది అతి త్వరలో. వాడొచ్చాడంటే ఎవరిని కూడా ఉండనివ్వడు, ఏ మత శాఖను కూడా, ఏ మత శాఖ కూడా అభిప్రాయాలను వెల్లడించేటటువంటి పరిస్థితి ఉండదు, గమనించండి. కాబట్టి ఉన్నంతకాలం మీ దేవుణ్ణి మీరు కొలుచుకోండి, మా దేవుణ్ణి మేము కొలుచుకోనివ్వండి. శాంతికరంగా పరిస్థితులు ఉన్నంతకాలము మరి చక్కగా వాటిని అనుభవించే ప్రయత్నము మనం చేద్దాం. ఒక మాట బైబిల్ గ్రంథంలో నుంచి చదువుతాను, ఆ క్రూరుడు ఎట్లా ఉండబోతా ఉన్నాడు. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 37 నేను చదువుతా ఉన్నాను. దానియేలు 11:37. అతడు అందరికంటే ఎక్కువగా తన్ను తాను హెచ్చించుకొనును గనుక తన పితరుల దేవతలను లక్ష్య పెట్టడు. అందరికంటే ఎక్కువగా తనను తాను హెచ్చించుకుంటాడంట. ముఖ్యమైన మాట ఏంటో తెలుసా అండి? తన పితరుల దేవతలను లక్ష్య పెట్టడు. వాడు ఏదైతే బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాడో వాళ్ళ పితరుల దేవతలనే వాడు లక్ష్య పెట్టడంట. వాడు చిన్నప్పటి నుండి ఏ మత వ్యవస్థలో పెరిగాడో ఆ వ్యవస్థనే వాడు లక్ష్య పెట్టడంట. వారి దేవతలనే వాడు లక్ష్య పెట్టనోడు మీ రాముణ్ణైతే గాని, మీ కృష్ణుణ్ణైతే గాని, మా యేసునైతే గాని, లేకపోతే మా సహోదరులు ఆరాధించేటటువంటి అల్లానైతే కానీ వాడు లక్ష్య పెడతాడా? వాడి సొంత దేవతలనే లక్ష్య పెట్టనటువంటి క్రూరులు రాబోతా ఉన్నాడు. అందరికంటే హెచ్చుగా తనను తాను హెచ్చించుకుంటాడు. రెండవ తెస్సలోనిక పత్రికలో చెప్పాడు, తానే దేవుడునని శాసనము చేసి ఉన్న ఈ వ్యవస్థలన్నింటినీ కూడా వాడు కూలదోస్తాడు అని బైబిల్ గ్రంథం క్రిస్టల్ క్లియర్ గా తెలియజేస్తుంది. కాబట్టి హిందూ సహోదరులైతేనేంటి, మహమ్మదీయ సహోదరులైతేనేమిటి, అలాగే ఇతర మతాలకు, జాతులకు, ప్రాంతాలకు చెందిన వారు గమనించండి, క్రైస్తవులు శాంతి కామకులు. వారిపైన అన్యాయముగా విషము కక్కేటటువంటి చేష్టలు మీరు చేయకండి. చరిత్రలో అనేక మంది దేవుడిని నమ్ముకున్న వారిని హింసించాలనే ప్రయత్నం, అసహ్యాన్ని వెళ్ళగక్కారు. కానీ అవేవి కూడా నిలబడలేదు. వేల సంవత్సరాల నుండి యేసు అనే పేరు కనపడకుండా ఉండాలని ప్రయత్నము చేసిన ఎంతలో అనేకములు వారెవ్వరి ప్రయత్నాలు సఫలీకృతము కాలేదు, కానీ వారు కాలగర్భంలో కలిసిపోయారు. ఈ మాటలు మీరు దృష్టిలో పెట్టుకోండి. ఐగుప్తు దేశంలో జరిగినది మీ అందరికీ బాగా తెలుసు. ఐగుప్తీయులు ఇజ్రాయేలును ద్వేషించేవారు, ఇజ్రాయేలీలంటే అసహ్యపడేవారు. కానీ ఆఖరికి ఏ పరిస్థితి దాపరించిందండి? వాళ్ళకి దండం పెట్టి నమస్కారం పెట్టి ఒంటి మీద ఉన్న నగలన్నీ కూడా ఒలిచి వారి చేతిలో పెట్టి నమస్కారము మహాప్రభో, మీరు మా దేశము వదిలి వెళ్ళిపోతే అదే మాకు 10,000 ప్రాధేయపడి పంపించిన ఘటనలు కూడా చరిత్రలో మనం చూసాం. కాబట్టి ప్రియులారా గమనించండి, అన్యాయముగా ఈ అక్కసొద్దండి. చర్చులను తగలబెట్టడము, ఎక్కడ చూసినా క్రైస్తవులను వేధించటము, క్రైస్తవులంటే మరి ఇల్లు అద్దెకి ఇవ్వకుండా ఉండటము, ఈ చాలా రకమైన అమానుషిక విషయాలు. మొన్న ఒక సిస్టర్ గారు చెప్తా ఉన్నారు, ఆయన ఇంటి ఓనర్ వచ్చి చెప్తున్నాడంటే, అమ్మా నువ్వు తెలియక నేను ఇల్లు ఇచ్చేసానమ్మా, నువ్వు క్రైస్తవురాలు అని నేను తెలియదు. ఆవిడ నాతో పెట్టి మొరపెట్టుకుంటుంది, అయ్యా ఈ డబుల్ బెడ్రూమ్ పెద్ద ఫ్లాట్ అయ్యా, నేను ఒక్కదాన్నే ఉంటానయ్యా, ఇట్లా మాట్లాడుతున్నారంటే, అవునమ్మా చక్కగా నెమ్మదిగా ఉండేవాళ్ళంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, ఒక 10 మంది అల్లరి మూకలు చేరి ఇల్లంతా పాడు చేస్తే ఇంటి గల ఓనర్కి సంతోషమేమో అని నేను చెప్పడం జరిగింది. కాబట్టి ఏం చేస్తారండి, వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకుంటారు, చేతనైతే సహాయం చేస్తారు, లేకపోతే వారి పని వారు చేసుకుంటారు తప్ప ఎప్పుడూ కూడా మనం ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ప్రియులారా, చరిత్రలో అనేకమైన సంఘటనలు ఉన్నాయి. ఒకటి రెండే నేను మీకు చెప్పాను. క్రైస్తవులను అణగదొక్కాలని, వారిని ఏదో చెయ్యాలని అక్కసును వెళ్ళగక్కిన వారు చరిత్రలో కనపడకుండా పోయారు తప్ప క్రైస్తవులకి ఏం కాలేదు. ఆ దేవుడి హస్తము వారికి తోడుగా ఉండి ఇప్పటి వరకు కూడా మరి ఈ ఆయన శక్తిని ఆయన ఏ కాలానికి ఆ కాలములో ఆ భగవంతుడు రుజువు చేసుకుంటానే ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ద్వేషకులారా గమనించండి, మీ మొగుడు రాబోతా ఉన్నాడు. మీకైతే మొగుడే, అది చాలా చిన్న పదం, మాకైతే ఇంక అంతకు మించి. ఎందుకంటే క్రైస్తవులు వాడు ఏం చేస్తాడంటే అనగదొక్కుతాడంట, పరిశుద్ధులతో యుద్ధం చేస్తాడంట, మమ్మల్ని కనపడకుండా చేయాలన్న తాపత్రయం కలిగి ఉంటాడంట. గమనించండి, మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మా క్రైస్తవులకు చెప్తుంటే, అయ్యా ప్రార్థన చేయండి అయ్యా, పొద్దున్నే లేచి దేవుణ్ణి ఆరాధించండి అయ్యా, మరి దేవుడితోనే ఎక్కువ కాలం కలిగి సహవాసం కలిగి ఉండండి అంటే వారికి అర్థం కావట్లా. వారు లోకంలో ఉన్న విచిత్రమైన వింతలన్నీ చూసి వాటి వైపు ఆకర్షితులయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ యొక్క క్రైస్తవులందరూ కూడా. వాడు వచ్చాడంటే కరెక్ట్గా అర్థమవుతుందండి మనకి. ఎప్పుడైతే ప్రెజర్ పెడితేనే కదా, ఆ ప్రెజర్ మనం ఫీల్ అవుతేనే కదా ఆ ఎఫెక్ట్ మనకు తెలిసేది. కాబట్టి పిల్లల, భయంకరమైన రోజులు రాబోతున్న క్రైస్తవులు గమనించండి, ఇతర మతాల వారి వీడియోలు చూస్తా ఉన్నవారు గమనించండి. అన్యాయపు ద్వేషము సరికాదు. ఒకడు రాబోతా ఉన్నాడు, ఆడు నిన్ను ఉండనివ్వడు, నన్ను ఉండనివ్వడు, ఎవరిని ఉండనివ్వడు. ఆ పరిస్థితులు రాకముందే చక్కటి ప్రేమ కలిగి మనందరం కూడా వ్యవహరించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు లేని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.